కొంచెం ముందర వాళ్ళన్నా. కొంచెం సైడ్ రండి అన్నా, కొంచెం సైడ్.
ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆటో డ్రైవర్ సేవలటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీ నంద్యాల జిల్లా పరిషత్ సిఇఓ శ్రీమతి కె ఓబులమ్మ గారికి మరియు పెద్దలకు అందరికీ, ముఖ్యంగా ఈరోజు మనం మన కాన్స్టిట్యున్సీలో సుమారుగా 1469 ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా ChandrababuNaidu గారులను ఒక్కొక్కటిగా అమలు
నియంత్రణ చేసి ధరలు
బుక్స్
దుర్గమ్మ తల్లి దగ్గరికి శ్రీకాకుళం నుంచి
కావరవారు నాగమోహన్ రెడ్డి సార్ గారు మరి సుబ్బారెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆటో డ్రైవర్లు శ్రీ నంద్యాల.
అంటే ఈ రోజు సంక్షేమం అంటే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అందరికీ. మరొక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 15,000.
ఎన్నికల వాగ్దానంగా మన ఆంధ్రప్రదేశ్లో Super6 అనేది ఒక పథకాన్ని తీసుకొని వచ్చి, మీకు అందరికీ తెలుసు, Super6 super hit అయిందని ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం పెట్టేసిన ప్రతి ఒక్క పథకం అందింది అందరికీ కూడా. చెప్పకుండా వేరే కొన్ని పథకాలు కూడా మీకు అందరికీ చేయడం జరిగింది. మరి ఇప్పుడు రోజు జిఎస్టీ కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జిఎస్టీ తగ్గించిన దాని వలన మన గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి, ఇక్కడ ఉండబడిన వాళ్ళు కాదు, ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందుతారు. మన ప్రజలకు, కొనుగోలుదారులకే కాకుండా వ్యవసాయదారులకు, వ్యాపారస్తులకు, ఆటో కార్మికులకు, బండ్లు కొనే వాళ్లకు, ట్యాక్సీలు, ఆటోలు అన్ని కొనే వాళ్ళకి అందరికీ కూడా ప్రభుత్వం ట్యాక్స్ తగ్గించింది. Super6 super hit అయ్యింది. ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా అన్ని ప్రాంతాలలో అందరికీ ఈ యొక్క పథకం వర్తిస్తూ ఉంది. భారతదేశంలో మన నరేంద్ర మోడీ గారు ఇవన్నీ ఈ జిఎస్టీ తగ్గించిన దానివల్ల భారతదేశం మొత్తం మీద అందరికీ లబ్ధి చేకూరడం జరుగుతాయి. కాబట్టి మనం ChandrababuNaidu గారి మీద నమ్మకం ఉంచి మీరందరూ గత ఎన్నికల్లో ఓట్లు వేసి గెలిపించిన దానికి మనం అందరము ఆయన ప్రతిఫలం పొందుతున్నాం. కాబట్టి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరంతరం అభివృద్ధి మీదనే, ప్రజా సంక్షేమం మీదనే కేంద్రీకరించి పనిచేస్తూ ఉంది. మరి గతంలో ముఖ్యమంత్రిని కలవాలంటే ఒక ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా అవకాశం ఉండేది కాదు. ఈరోజు మేము ముఖ్యమంత్రిని కలవాలని పోతే ఈ రోజు పోతే లేకపోతే రేపు ముఖ్యమంత్రి గారిని కలిసి వస్తున్నాం. అదే మాదిరిగా లోకేష్ గారు కూడా అందుబాటులో ఉండి మాకందరికీ కూడా మా ప్రభుత్వంలో ఉన్న కొన్ని సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పనులను కూడా మేము ఆయన దగ్గర చేయించుకొని రావడం జరుగుతుంది. ఉచిత బస్సులు పెట్టిన దానివల్ల స్త్రీలందరూ కూడా ప్రయాణం చేస్తూ ఉంటే అన్ని ప్రాంతాలకు పోతూ ఉంటే, కానీ ఈ ప్రయాణాలలో కొంతవరకు ఈ ఫ్రీ బస్సులు లేనేటప్పుడు ఆటో కార్మికులకు కొంత ఉపాధి దొరికేది. ఫ్రీ బస్సులు పెట్టిన కారణంగా వాళ్ళందరికీ ఆటో కార్మికులకు ఉపాధి కోల్పోతున్నారనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఆటో కార్మికులు కూడా 15,000 రూపాయలు ప్రకటించి ఈరోజు వేయడం జరిగింది. కాబట్టి ఇంత మంచి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడు కూడా ఇంత అభివృద్ధి కార్యక్రమాల్లో చేయడము, సంక్షేమ పథకాలు చేయడము, అభివృద్ధి అంటే నిరంతరం మంచినీటికి సంబంధించి కానీ మన రోడ్లు అభివృద్ధికి సంబంధించి కానీ ప్రతి ఒక్కటి కూడా చేస్తామని ప్రభుత్వాన్ని మనం గుర్తుపెట్టుకోండి. మన ప్రొద్దుటూరు పట్టణంలో 1562 మంది ఉన్నారు. కానీ 1562 మంది కాక ఇంకా కొంతమంది ఆటోలు ఉండబడిన వాళ్ళు, వాళ్ళు సొంత ఆటోలు లేకపోవడం కారణంగా కానీ, వాళ్ళు రిజిస్ట్రేషన్ నమోదు చేసుకోకపోవడం కారణంగా కానీ ఇంకా కొన్ని ఉన్నాయని కూడా నాకు కూడా సమాచారం ఉంది. అంటే కొంతమంది ఆసాములు ఆటోలు పెట్టుకొని 4-5 ఆటోలు పెట్టుకొని అద్దెకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీ పేరుతో ఆటో లేదు కాబట్టి మీకు పడకుండా ఉండొచ్చు. ప్రతి ఒక్క సొంత ఆటో ఉన్నబడిన వాడు ఎవరికైనా పొరపాటుగా ఆ పడకుండా ఉంటే వెంటనే మీరు రిజిస్టర్ చేసుకోండి. ఇక్కడనే ఆర్టీఓ వాళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి అందరూ మీరు రిజిస్టర్ చేసుకోండి. తప్పనిసరిగా మళ్ళా మళ్ళీ కూడా మీకు పడడం జరుగుతుంది. ఉచిత బస్సుల కారణంగా మీరు కొంత నష్టపోవడం జరిగిందనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు మీరందరూ అడగకపోయినా కూడా మనం ఈ బస్సులు పెట్టి ఉచిత బస్సులు పెట్టిన దానివల్ల స్త్రీలకందరికీ కూడా ఈ ఆటో కార్మికులకు కొంత వాళ్ళ జీవనం తగ్గింది, వాళ్ళ ఆదాయం తగ్గిపోయిందని ఒక మంచి ఉద్దేశంతో ChandrababuNaidu గారు ప్రకటించి మీరు అడగకపోయినా కూడా ఈ యొక్క 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ప్రజా ప్రతినిధులు నిజాయితీగా ఉంటారో, నీతికి నిలబడి కట్టుబడి పనిచేస్తారో వాళ్ళందరినీ మీరు మర్చిపోకుండా భవిష్యత్తులో మళ్ళా మళ్ళా ఇటువంటి నిజాయితీ పరులను మీరు ఎన్నుకోవాలనేది కోరుకుంటూ ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఉండబడిన అనుభవంతో, గత 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉండబడిన అనుభవంతో ఈ రాష్ట్రం నిరంతరం అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఆయన పనిచేస్తూ ఉన్నాడు. అదే మాదిరిగా ఉద్యోగస్తులందరూ కూడా పరుగులు పెట్టిస్తున్నాడు. ఈరోజు అదొక పథకం ఏదో ఒక పథకం పెట్టి నిరంతరం ఉద్యోగస్తులకు పని చేయించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మంచి ప్రభుత్వం మనము ఎప్పుడు కూడా మర్చిపోకుండా జరగబోయే రోజుల్లో కూడా ఎవరైతే మంచి చేస్తారో, ఏ ప్రభుత్వాలు అయితే మంచి చేస్తారో మీరు ఆలోచించి భవిష్యత్తులో నిర్ణయించుకోవాల్సిన కోరుకుంటూ ఈరోజు అద్భుతమైన ఈ కార్యక్రమాన్ని ఆటో డ్రైవర్లకు దాదాపు 2,90,669 మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సాయంత్రం 5 గంటల లోపల వారి ఖాతాలలో డబ్బు పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా అందరూ ఆటో కార్మికులందరూ సంతోషంగా మీరందరూ భవిష్యత్తులో ఇంకా ఇంకా ఏదో అభివృద్ధి పనులు నడవాలని కోరుకుంటూ మన ముఖ్యమంత్రి గారి ఆశయాలను మనం అందరం కూడా గుర్తుపెట్టుకొని నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.